ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ భారీ సైజు సేద్య పెద్దలు వీళ్ళు కొన్నారు. బ్రదర్ హలో, మీరు కొన్నారా? ఎంత కొంటారు?
1,10,000.
ఒకటి కాదు రెండు.
రెండు 2,10,000.
రెండు ఎంత కొన్నారు? 1,10,000కి ఓడిస్తాను నువ్వు.
1,93,000.
1,93,000 అయితే కొన్నారట. ఇవి భారీ సైజు ఎద్దులు. బండి కడుతున్నారా?
నెల్లూరు జిల్లా, నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం,
నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం.
పెద్దమాసిన గ్రామం, ఆకుల నరసింహారెడ్డి.
ఏం పేరు? పేరు నీవేనా కొన్నది? ఆకుల నరసింహారెడ్డి. ఈయననేనంట పెద్ద మనిషి కొన్నాడు. ఎద్దులకు బండి కట్టి చూస్తున్నారా?
బండి కట్టి ట్రైల్ వేస్తుంది.
ట్రయల్ వేస్తున్నారు. చూద్దాం మరి, బండి కట్టి ట్రయల్ అయితే వేస్తున్నారు.
అవి ఫోన్ రైతులు నీ అమ్మ పడికి కాదు అదే. ఆయన ఎక్కుతున్నాడు. ఎక్కుతాడులే.
మనం ఏం చూడాలి దగ్గరికి పోయి.
ఏదో జత లేనానికి చూసుకుంటుంది అది.
దూలే ఎప్పుడైనా
మా జత ఎద్దు ఎందుకు లేవు? దాని జత ఎద్దు ఉన్నది కదా.